bey tatha bey tatha అని మళ్ళీ అంటుంది. ఈ డోరు ఈ డోరు ఆ డోరు రెండు ఒకటి లేనైనా నాకేం చెప్పొద్దా?
నువ్వేంటంటే డబల్ నువ్వు నువ్వు ఆ, కొన్ని కొత్తల్లో కొన్నప్పుడు కొత్తల్లో చిన్నగా పోయి మెల్లిగా ఆ, ఆ అంటున్నారంట.
మందు చాలా.
ఒకరు గట్టిగా అరుస్తున్నారంట. ఇంకా ఏమైందో తెలియదు కానీ ఒక నెల ఒక 2 నెలల తర్వాత వదిలేస్తారంట, పట్టించుకోవడం లేదంట.
తెలు నొప్పులు తగులుతాయా, మళ్ళీ నొప్పులు ఉండవు, మామూలు అయిపోతుంది.
ఆ, ఆ.
మళ్ళీ కాదు విషయం ఏంటంటే bey tatha bey tatha అని మళ్ళీ అంటుంది. అట్లానైనా అదే మా చెప్తా
ఏమన్నాడు? bey tatha bey అన్నాడా? ఆ, ఉమ్, ఆ,
వంగినాడు సాలానికి మందు చాలా bey tatha bey tatha అని ఉన్నది.
ఆ,
పక్కన ఇనుకోరుగా ఉండి ఏంది bey tatha bey tatha అన్నది. ఇద్దరు ముగ్గురు పోయినారు.
ఆ,
ఇద్దరు పోయి మన జనం వచ్చారని చెప్పి శోకాలు వేసాను.
ఆ,
ఆయన bey tatha bey tatha అంటే ఏడేస్తాడు ముసలోడు అయినాక.
ఆ.
ఏంటి నాకు పొద్దునైంది డైలాగులో
అది కాదు నేను చెప్పేది.
ఉన్నాయి.
ఫ్రిడ్జ్ కొన్నప్పుడు చిన్నగా వేస్తారంట డోరు. అదే నేను చెప్పేది.
డోరు ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్
నువ్వు అది చెప్పాలి సమాధానం. ఆ, అదే కొన్ని 2 నెలలు అయింది అనుకో, ఏమవుతారు? దన దన వేస్తారు డోరు.
వేస్తారు.
నేను చెప్పేది అది. నువ్వేంటంటే డబల్
ఈ డోరు ఈ డోరు ఆ డోరు రెండు ఒకటి లేనైనా నాకేం చెప్పొద్దా?
నువ్వు నువ్వన్నీ రకరకాలుగా చెప్తున్నావు, చెడగొడుతున్నావు నన్ను పిల్లోడిని.
అన్నీ.